Jana Gana Mana Adhinayaka Jaya He Bharat Bhagya Vidhata. Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal Jalaji Vanga. Tava Shubh Naame Mahe Tava Shubh Ashish Nahe.
జయ హే.
జయ హే జయ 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 గాథ.
తవ జయ.
జనగణ మన అధినాయక జయ హే. School is par. జై హింద్.
పుట్టుకతోనే ఏ పిల్లలు కూడా చెడ్డవారిగా పుట్టరు. వారు పెరిగే వాతావరణం బట్టి, పెంచే తల్లిదండ్రులను బట్టే ఆ పిల్లలు తయారవుతారు. మనం ఆ పిల్లలను బాధ్యతతో, మంచి ప్రవర్తనతో, నీతి నిజాయితీతో, దేశభక్తితో, తల్లిదండ్రుల యొక్క పట్ల ప్రేమతో పెంచితే ఆ పిల్లవాడు ఎట్టి పరిస్థితుల్లోనూ చెడిపోడు. మనల్ని ఖచ్చితంగా ముసలితనంలో కూడా ఆ పిల్లలు చూసుకుంటారు. మనం ఎవరైతే ఆస్తులు అంతస్తులు కూడబెట్టాలని చెడు మార్గాలు వెళ్ళి విచ్చలవిడిగా డబ్బు సంపాదించి మన పిల్లల్ని పట్టించుకోకుండా వారికి ఆస్తులు అంతస్తులు మాత్రమే అందించి వారిని పెంచితే భవిష్యత్తులో వారు ఆస్తి అంతస్తులు అన్నీ పోగొట్టుకొని మనల్ని చివరగా అనాథాశ్రమంలో వదిలేస్తారు. కాబట్టి మనం పిల్లలకి ఇవ్వాల్సింది మంచి బుద్ధి, ప్రవర్తన, నడవడిక ఆ విధంగా అవలంబించాలి.